మన కలిగిరి RRR టిఫిన్స్లో చికెన్ పచ్చడి ఎలా చేస్తున్నారో ఒకసారి చూడండి. చాలా న్యాచురల్ పద్ధతిలో మంచి వస్తువులను వాడి న్యాచురల్ పద్ధతిలో చికెన్ పచ్చడి తయారు చేయడం జరిగింది. ఇది RRR tiffins ఎక్కడో కాదండి, మన కలిగిరిలోని సాయిబాబా గుడి ఎదురుగా ఉన్నటువంటి RRR టిఫిన్స్లో ఇలాంటి పచ్చళ్ళు చాలా తయారు చేస్తున్నాం. అంతేకాకుండా టిఫిను చాలా బాగుంటుంది, చట్నీలు అవన్నీ కూడా ఆర్డర్లపై ఎవరికి ఏం కావాలన్నా కూడా తయారు చేస్తున్నాము. అందరూ తీసుకోవచ్చు. చాలా న్యాచురల్ పద్ధతిలో అందరికీ ఇంటి తరహాలో ఇవి తయారు చేయించడం జరుగుతుంది. ఈరోజు ఆర్డర్పై చికెన్ పచ్చడి తయారు చేయడం జరిగింది. ఒక్క చికెన్ ఊరగాయ కాకుండా అన్ని రకాల ఊరగాయలు కూడా తయారు చేస్తున్నాం. ఇంతకుముందు కూడా గోంగూర, టమోటా లాంటి ఊరగాయలని కూడా తయారు చేయించాం. ఎవరన్నా కావాలన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ రకంగా తయారు చేసి డబ్బాల్లో పెట్టించి ప్యాక్ చేయడం జరుగుతుంది.